విశాఖ ముడసర్లోవా పార్క్ లో ఈ నెల ఏడున జరగనున్న కాపుల వన సమారాధన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కాపు యువసేన సభ్యులు కోరారు. కాపుల ఐక్యతే సమాజ శక్తి అని జాతీయ జర్నలిస్టుల సంఘం నాయకులు గంట్ల శ్రీనుబాబు తెలిపారు. కాపులు అంతా ఐక్యతతో కలిసి వస్తే కాపుల అభ్యున్నతి దిశలో కొత్త చరిత్ర రాయవచ్చని తెలిపారు. కాపు యువసేన ప్రతి సంవత్సరం నిర్వహించే వనభోజన కార్యక్రమం ఐక్యతకు చిహ్నమని అన్నారు. కాపుల హక్కుల సాధన కోసం యువసేన కట్టుబడి ఉందని కాపు యువసేన అధ్యక్షులు సేనాపతి వెంకటేష్ అన్నారు. విశాఖ బీచ్ రోడ్డుపై వంగవీటి మోహన్ రంగా విగ్రహం ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
కాపు యువసేన జై కాపు యువసేన జై కాపు యువసేన జై కాపు యువసేన. ఏడవ తారీఖున జరుగు కాపు యువసేన పిక్నిక్ ను జయప్రదం చేయండి.
మీరందరూ ఆ రోజు మా యొక్క ఈ కార్యక్రమంలో మీరందరూ పార్టిసిపేట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా డిసెంబర్ ఏడో తారీఖున కాపు ఆత్మీయ కలయిక, కాపు కులంలో ఉన్న మేధావులు, రాజకీయ నాయకులు, జర్నలిస్టులు కానీ, వ్యాపారస్తులు కానీ, ప్రతి రంగంలో ఉన్న కాపు కాపు పెద్దలందరినీ గౌరవించుకొని సత్కరించుకొని, తద్వారా పెద్దలు చెప్పినట్టు ఎదుటి కులాన్ని గౌరవించు, నీ కులాన్ని ప్రేమించు అనే తత్వంతో కాపులందరూ పెద్దన్న పాత్ర పోషించాలని మా పెద్దలు చెప్పినట్టు ఆ విధంగా నడుచుకుంటూ మిగతా కులాలతో సత్సంబంధాలు మెలిగేలా, మా కులాన్ని అభివృద్ధి చెందేలా ముందుకు నడుస్తూ రేపు జరిగే కార్యక్రమం ఉంటుంది. దీనికి ముఖ్యంగా జెండా ఎజెండా అంటే విశాఖ నగరంలో బీచ్ రోడ్లో కానీ, విశాఖ సిటీ నడిబొడ్డున కానీ మాకు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహం ప్రభుత్వమే కట్టి ఇచ్చే విధంగా ఒక ఎజెండా. అలాగే కాపు భవన్, మా చిరకాల కోరిక కాపు భవన్ మాకు కావాలి. అలాగే దామాషా ప్రకారం రాష్ట్రంలో అత్యధిక జనాభా గల మాకు ఏ పార్టీ అయినా సరే మా మా సోదరులకి ఎక్కువ సీట్లు కల్పించి రేపు విశాఖ నగరంలో జరిగే కార్పొరేషన్ ఎన్నికల్లో మేయర్ పదవి కాపులకు ఇవ్వాలన్నది మా ప్రధాన ఎజెండా. ఈ యొక్క కార్యక్రమాన్ని మొదట సాంస్కృతిక కార్యక్రమాలతో, తర్వాత కాపు కులంలో పెద్దలు, మేధావులు, అన్ని రంగాల్లో ఉన్న అందరినీ పిలిచి వాళ్ళకి ఫెలిసిటేషన్ చేసి, తర్వాత భోజన కార్యక్రమం, ప్రసంగాలు, అలాగే తర్వాత సాంస్కృతిక కార్యక్రమంతో పాటు ప్రతి నియోజకవర్గంలో ఉన్న మిగతా కాపు పెద్దలను అందరినీ సత్కరించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ విజయవంతం చేయాలి. ముఖ్యంగా మీ పాత్ర media లేనిదే ఏదీ లేదు. మీ పాత్ర మీరు.